రాగా ఏంటి సంసారం ముందేసి కూర్చున్నా?
అన్నీ సర్దుతున్నానండి. రాత్రి హడావుడిగా వచ్చాము, ఇంకా టైం వండుకుని తినేసరికి పదకొండు అయిపోయింది.
ఉమ్.
ఇంకా ఇవన్నీ ఒక మూలన పట్టి పాడేసాను.
ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ సర్దాలి. ఈ పచ్చళ్ళు అన్నీ చిన్న డబ్బాల్లో పెట్టుకోవాలి, మళ్ళీ ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇల్లు వచ్చేదాకా వదలలేదు. ఆ? ఆ.
మరి తెచ్చుకున్నాం కదా సంసారం ఎంత ఉందో చూడండి సంసారం ఒకసారి.
ఆ. ఆ?
పప్పులు పచ్చళ్ళు అన్నీని.
ఏ ఏం పచ్చడి?
ఇదిగో ఇదవుతే మెంతి మాగాయ, మెంతి మాగాయ పచ్చడి.
ఉమ్.
ఈ రాత్రి అవుతే అభిషేక్ వేసేసుకున్నాడు, మంచి స్మెల్ వస్తుందండి.
ఉమ్.
ఇది మెంతి మాగాయ.
ఉమ్.
ఇది మాత్రం ఆవు పిండి మాగాయ.
ఆవపిండి మాగాయ.
ఇవి అంటే మెంతి మాగాయ చలవ చేస్తుందని మెంతి మాగాయ పెట్టింది. కొంచెం ఆవు మాగాయ కూడా పెట్టిందన్నమాట.
ఉమ్.
ఇదేమో టమాటా పచ్చడి తాలింపు పెట్టుకోవాలి ఇది.
ఉమ్.
ఇదేమో ఎండు మాగాయ పచ్చడి పెట్టేసింది.
ఉమ్.
వర్షాకాలంలో కానీ మనం తాలింపు పెట్టుకోం కదా ఇది. ఈ పచ్చళ్ళన్నీ అయ్యాక అప్పుడు దాని చేతే ఈ కారాలు పప్పులు మిరగాయలు అన్నీ.
ఈ కారాలు అయ్యినా మామిడికాయలు ఆవకాయ పెట్టి ఆవకాయ లేదు కదా పైగా.
ఇగో మామిడికాయలు చిన్న ఆహా ఆహా బాగానే ఉంది.
ఉమ్.
వచ్చేసిందా మీకు కోరిక? అప్పుడు మామిడికాయలు చూడగానే చిన్న మామ ఇచ్చారండి కాయలు పాపం వస్తా ఉంటేనే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇగో ఈ స్వీట్స్ సారీ మాట ఎవరితో పెళ్ళవుతే ఇచ్చారంట, ఇందాక దాచిపెట్టి.
అది సాంబార్.
ఇగో ఈ ఈసారి చూసి చాలా రోజులు అయింది అన్నారు కదా మీరు.
ఓకే.
ఇదిగో ఇదిగో ఇది పెళ్లి సారీ.
ఓకే.